పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
పుస్తక సమీక్ష వానపల్లి ఆదిబాబు గారి హనుమ శతకంపై రాణి లీలావతి గారి పుస్తక సమీక్ష 20 నిమిషాల పాటు జరుగుతుంది. ఆవిడికి ఆహ్వానం పలుకుతున్నాను. రాణి లీలావతి గారు పుస్తక సమీక్షని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా భావనాప్రియ సాహిత్య బృంద సభ్యులకి, గురువు గారికి, ప్రధాన వక్త గారికి అందరికీ నమస్సులు తెలియజేసుకుంటూ, భావనాప్రియ ఆరేళ్ల సాహిత్య కార్యక్రమ పండుగ జరుపుకున్న తరుణంలో ఆవిష్కరణకు నోచుకున్న కొన్ని రచనల్లో ఈ హనుమ శతకం కూడా ఒకటి. ఇప్పుడు నేను సమీక్ష చేయబోయే హనుమ శతకం రచయిత మనకందరికీ సుపరిచితులైనటువంటి శ్రీ వానపల్లి ఆదిబాబు గారు మన బృంద సభ్యులే. ఇప్పుడు కవి పరిచయం గురించి తెలుసుకుందాం. కవి పరిచయం వెనక ఉన్నప్పటికీ కూడా మరొకసారి శ్రీ వానపల్లి ఆదిబాబు గారు 1980లో జన్మించారు. ఎంఏ బిఈడి చదివిన వీరు ప్రస్తుతం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తెలుగు అధ్యాపకులుగా ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. ఆది బాట ఆది మాట శతకం వీరి రచనలు. ఇక పుస్తకంలోనికి వెళ్తే ముందు మాటల గురించి ప్రస్తావిస్తే మన గురువు గారైనటువంటి చక్రవర్తి గారు ముందుగా అభినందనలు తెలియజేస్తూ ఇంకా మంచి రచనలు ఆదిబాబు గారి నుంచి ఆశిస్తున్నట్లు తెలుస్తుంది. ఇంకా రెండవ వారిగా గురు సహస్రావధాని డాక్టర్ కడిమిళ్ళ వరప్రసాద్ గారు కత్తి మీద సాము లాంటి కంద పద్య రచనలో శతకాన్ని రచయించి అవుననిపించుకున్నారంటూ తన ప్రోత్సాహాన్ని వానబాబు గారికి అందించారు, ఆదిబాబు గారికి. తర్వాత ఇంకా మన బృంద సభ్యురాలైనటువంటి అధ్యక్షులైనటువంటి హవీలా గారు, ఇంకా మంకు శ్రీను గారు కూడా అభినందనలు తెలుపుతూ ఇది భక్తి శతకం కాదు నీతి శతకం అని, మార్పు జరిగితే అంటే ఇది చదివి ఎవరికైనా మార్పు జరిగితే మంచిదని తలచారు. ఇది ఈ పుస్తకం గురించి. ఇక పుస్తకం లోపలికి వెళితే లాస్ట్ సభలలో కూడా ఈ పుస్తకాన్ని నేనే సమీక్షించిన అప్పుడు మొదటగా 87వ పద్యమో 90 పద్యమో తీసుకొని చేశాను. అప్పుడు రవికాంత్ గారు ఏమ్మా మొదటి పద్యాలు కనిపించలేదా అన్నారు. అప్పుడు అక్కడ నేను ఆన్సర్ ఇవ్వలే, కానీ ఇప్పుడు చెప్తున్నాను. ఎప్పుడైనా సరే మంచి చేపలు పట్టాలి అంటే నది లోపలికి వెళ్ళాలంటారు. అయినప్పటికీ కూడా నేను ఈసారి ముందు పద్యాలు కొన్ని తీసుకొని ఆదిబాబు గారి రచనల గురించి కొంచెం చెప్పాలి అనుకుంటున్నాను. ముందుగా 12వ పద్యం. దండన చేయుట కంటెను కొండాడిన శిష్య వితతి గొప్పగా నేర్చున్, దండన వలన నొజ్జకు పెను గండ మడరిన నెవరు అండగా నిలుచు హనుమా. మన కవిగారు ఉపాధ్యాయులు గనుక ఒక మంచి టీచరు ఉండాల్సిన లక్షణాన్ని పద్యంలో వివరించారు. దండన చేయుట కంటే కొండాడిన శిష్య వితతి గొప్పగా నేర్చున్. విద్యార్థులను శిక్షించుట కంటే కూడా పొగడ్త వలన మంచి ఫలితాల్ని మనం సాధిస్తాం, వాళ్ళు బాగా నేర్చుకుంటారు. ఒకవేళ ఈ దండన ఒక్కొక్కసారి పెను గండానికి దారితీస్తుంది. ఒకవేళ అలాంటి గండం ఏదన్నా, ఒకవేళ అలాంటి ఆపద ఏమన్నా జరిగితే వాళ్ళకి అండగా ఎవరుంటారు అంటూ దండన వద్దు, కొండాడడమే మంచిది, అంటే మెచ్చుకొనడమే మంచి పద్ధతి అని ఒక మంచి టీచర్గా ఈ పద్యాన్ని ఆయన రాసినట్టు మనం గమనిస్తాం. ఇంకా రెండవ పద్యంగా అదే 11వ తర్వాతనే 13వ పద్యం ఉందండి. ఇక్కడ మద్యము సేవించుటప్పుడు హృదయము కాదు జనుని నసిహీనత బెంచున్, మద్యమిడుముల గూర్చెడు ఆద్యంతం తుదకగు బ్రతుక అంతము హనుమా. ఇది మద్యం గురించి ఒక నీతి మాట చెప్తున్నారు. మద్యం సేవిస్తే అది ఎప్పుడు కూడా మంచిది కాదు, పైగా అనారోగ్యాన్ని కలిగిస్తుంది. మద్యము తాగడం వల్ల కష్టాలు వస్తాయి, అది చివరకు బ్రతుకును అంతం చేస్తుంది అని చెప్తూ, అలవాటు అనేది ఆనందానికి ఆలవాలం కావాలి కానీ అలవాటే పాముకాటై బ్రతుకును అంతం చేయకూడదని విచక్షణను ఈ పద్యము మనకు నేర్పిస్తుంది. ఇక 33వ పద్యానికి వెళితే, 33వ పద్యము. ఇక్కడి మాటల నక్కడ అక్కడి విక్కడ విడచిన అనలము రేగున్. ఇక్కడి మాటల నక్కడ అక్కడ విక్కడ విడచిన అనలము రేగున్, ప్రక్కన పెట్టిన వాటిని దక్కును మర్యాద మనకు తప్పక హనుమా. ఇంకొక మంచి పద్యం ఇది.
ఇక్కడి మాటలు అక్కడ, అక్కడి మాటలు ఇక్కడ చెప్పడం మంచిది కాదు, దానివల్ల గొడవలు రేగుతాయి. కనుక అటువంటి వాటిని పక్కన పెడితే మనకు కూడా మర్యాద. ఇక్కడివక్కడ అక్కడిక్కడ చెప్పకుండా ఎక్కడివక్కడే మర్చిపోతే మంచిది అనే ఒక చిన్న మాటను మనకు చిన్న చిన్న మాటలలో చెప్తూ ఉన్నారనమాట. అంటే పిల్లలు బాగా స్కూళ్ళలో ఒకరి మీద ఒకరు కొండాలు చెప్తుంటున్నారు కనుక అటువంటి వాళ్లకు ఈ పుస్తకం అంతా భక్తి శతకం కాదు, ఇంత ముందుకు అనుకున్నట్టు హనుమ అని మకుటం ఉన్నప్పటికీ ఇది నీతి శతకము. పిల్లలకు ఇంకా సాహిత్యం ఎక్కువగా అభిరుచి లేని వారికి, అర్థం కాని వారికి అర్థమయ్యే చిన్న చిన్న మాటలు గనక ఇట్లాంటి మంచి పద్యాలు మనం వీటిని ఇక్కడ ఉన్నాయని గుర్తు చేసుకోవచ్చు. ఇంకొక పద్యము 37వ పద్యము, ఇంకొక మంచి పద్యము. కోపము మనుజుని మనసున తాపము పెంచుచు చురుకుగా తగవున్ తెచ్చున్ మాపును శాంతము వైరము ఏపుగ మిత్రుల బలగము నిచ్చుచు హనుమా. కోపము మనుజుని మనసున తాపము పెంచుచు చురుకుగా తగవున్ తెచ్చున్ మాపును శాంతము వైరము నేపుగ మిత్రుల బలగము నిచ్చుచు హనుమా. మంచి పద్యం ఇది. ఈ పద్యము చదవంగానే నాకు చిన్నప్పుడు సుమతి శతకంలోని పద్యము, తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, అలాంటి పద్యంతో పోలికగా కాకపోయినప్పటికీ కూడా అది గుర్తుకొచ్చింది. ఇక్కడ కవిగారు ఏమంటున్నారంటే, కోపము మనసులో తాపాన్ని పెంచుతుంది, తగవులను కూడా తెచ్చిపెడుతుంది, కానీ శాంతం అనేది ఉంది కదా, అది శత్రుత్వాన్ని చెరిపేస్తుంది, అంతేకాకుండా మంచి మిత్రులను ఇస్తుంది, అదే శాంతము బలగమై నీకు విస్తరిస్తుందని చెప్తున్నారనమాట. ఈ శాంతం అనేదాన్ని అందరూ అలవర్చుకొనడము మంచిదనే విషయాన్ని ఇక్కడ మనము చూస్తున్నాం. శాంతము శత్రుత్వాన్ని మాపడమే కాక బలమైన స్నేహ బంధాలతో బలగమై విస్తరిస్తుందని కవి చెప్పడం ఈ పద్యంలో నాకు నచ్చింది. ఇంకా 52వ పద్యం చూస్తే, 52వ పద్యము ఇది ఇంతకుముందు కూడా నేను ఒకసారి చెప్పిన. ఈ నీతి పద్యాలు చూడంగానే కొన్నిసార్లు మనం చిన్నప్పుడు చదువుకున్న పద్యాలన్నీ గుర్తుకొస్తుంటాయి. ఎప్పుడు కూడా ప్రేమ అనగానే అమ్మనే గుర్తుకొస్తుంది అందరికీ. అమ్మ గురించిన పద్యాలు అందరు చాలా మంది చెప్తారు. ఇక్కడ కవి గారు తండ్రి గురించి కూడా ఒక మంచి పద్యం చెప్తున్నారు. తరువై నీడ నొసంగుచు గురువై బుద్ధులను చెప్పి కొమరుల తీర్చున్ పెరిమను పంచుచు తల్లిగా హరివలే సిరులెల్లా నిచ్చు అబ్బడు హనుమ. కొన్ని చోట్ల అబ్బా అని కూడా అంటారు తండ్రిని. తండ్రి ఏం చేస్తాడు అంటే తరువై నీడనిస్తాడు, చెట్టుగా నీడనిస్తాడు, గురువై బుద్ధులను చెప్పి కొడుకులను తీర్చిదిద్దుతాడు.
తల్లిలా ప్రేమను పంచుతాడు, దేవుడై అడిగినవన్నీ ఇచ్చి సిరులను పంచుతాడు అని చెప్పి తండ్రి గురించి చెప్తున్నాడు. ఈ పద్యం చదవంగానే మనకు మళ్ళీ నాకు ఇంకొక పద్యం కూడా గుర్తుకొస్తుంది, తల్లిదండ్రులన్న దైవ సన్నిభులురా అనేసి. మనకేం కావాలన్నా వాళ్ళే ఇస్తారు. ఇక్కడ తండ్రి గురించి మాత్రమే చెప్తారు. ఈ పుస్తకం కూడా కవిగారు తన తండ్రికి అంకితం ఇచ్చినారు కనుక ఒకసారి ఆ పద్యాన్ని గుర్తు చేసుకోవాలనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నేను ఈ పద్యాన్ని మరొక మారు. తరువై నీడ నొసంగుచు గురువై బుద్ధులను చెప్పి కొమరుల తీర్చున్ పెరిమను పంచుచు తల్లిగా హరివలే సిరులెల్లా నిచ్చు అబ్బడు హనుమా. ఇకపోతే 91 నేను ఆ రోజు కూడా చెప్పిన ఒక పద్యము, 91వ పద్యము నాకు బాగా నచ్చిన పద్యము. ఈ హనుమ శతకం మొత్తంలో కూడా కొన్ని పద్యాలు నాకు బాగా నచ్చినాయి. ఆ కొన్ని 2-3 పద్యాలను ఆ రోజు ఇచ్చిన 10 నిమిషాల్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువ టైం ఉంది కనుక కొన్ని వేరేవి తీసుకున్నాను. ఇది ఆ రోజు చెప్పిన పద్యం అయినప్పటికీ మళ్ళొకసారి అందమైన కంద పద్యం. బలహీనుల జూచి సతము అలుసుగా చేసి పరిహాసమాడుట ఏలన్ మొలకైనను పెనుమానుగ శిలనైనను జీల్చి పెరిగి చెలగది హనుమా. బలహీనులను చూసి మనము ఎప్పుడు కూడా వాళ్ళని తక్కువ చేసి మాట్లాడకూడదు, తక్కువ చేసి గేలి చేయకూడదు, తక్కువ చేసి హేళన చేయకూడదు. ఎందుకంటే మొలకైనను పెనుమానుగా శిలనైనను జీల్చి పెరిగి చెలగదే హనుమా. మనము చిన్న మొక్కే అనుకుంటాం కానీ దాని శక్తి ఎంత ఉంటుంది అంటే ఒక రాతినైనను కూడా చీల్చుకొచ్చి పెరిగి ఆకాశానికి సవాలు విసిరేంత గొప్పదిగా ఉంటుంది కనుక మనం ఎప్పుడు కూడా బలహీనులు తక్కువగా అంచనా వేయకూడదు. ఈరోజు బలహీనంగా ఉన్న వాళ్ళే రేపు బలవంతులుగా మారవచ్చు. ఈరోజు ఏమీ చేత కాదు వాళ్ళకు అనుకొని మనం గేలి చేసిన వాళ్ళే రేపు గొప్ప వాళ్ళుగా మన ముందు దర్శనం ఇవ్వవచ్చు. కనుక ఇది నాకెందుకో బాగా నచ్చిన పద్యము. ఇలాంటిదే ఇంకొక పద్యము. ఇవి జీవితంలో మనకు జరుగుతున్న కష్ట నష్టాలను చూసి పారిపోకూడదు, ఎదురు నిలబడి పోరాడాలి అని స్థైర్యాన్ని ఇచ్చే ఒక పద్యం అన్నమాట. కలబడు పెను కలతలతో తలపడి అలయక గెలచిన దక్కు ఫలము, కలబడు పెను కలతలతో దళపడి అలయక గెలిచిన దక్కు ఫలము, తా నులిదెబ్బలు తినకున్నను శిలలో బుట్టునే ఘనతరం శిల్పము హనుమా.
ఎన్నో కలతలు జీవితంలో, నష్టాలు, కష్టాలు, బాధలు ఉంటాయి. వాటితో అలసిపోయి వెనుదిరిగితే నష్టము మనకే. కానీ అలాంటి పరిస్థితుల్లో నిలబడి కలబడాలి అని చెప్పి ఒక స్థైర్యాన్ని పెంచే మాటను కవిగారు ఈ పద్యంలో నేర్పిస్తున్నారు. ఓడిపోయామనో లేకపోతే మనకు చేత కాదనో కూలబడిపోవడం జీవితంలో వద్దు. దానికి సమస్య ఏదైనప్పటికీ ఎదురు నిలిచి పోరాడాలనే పోరాట పటిమను పెంచే పద్యము. పిల్లల్లో, ఇప్పటి కాలం పిల్లల్లో కొరబడుతున్న ఒక స్థైర్యాన్ని అందివ్వాలనే తాపత్రయం ఈ పద్యంలో కనబడుతుంది. ఇది విద్యార్థులకే కాదు, మామూలు మనలాంటి వారికి కూడా ఒక మంచి పద్యము అని దానికి పోలికగా ఒక మాట చెప్తున్నాడు. ఉలి దెబ్బలు తినకపోతే, ఇది మనకు అందరికీ తెలిసిన మాట అయినప్పటికీ కూడా, ఉలి దెబ్బలు తినకపోతే ఒక రాతి నుంచి మంచి శిల్పము పుట్టదు కదా. అలాగే సమస్యలతో పోరాడి గెలిచినప్పుడే మనలోని స్థైర్యం ఏందో మనమేంటో తెలుస్తుంది అనే ఒక చక్కని పద్యం ఇది. ఈ హనుమ శతకంలో నాకు ఇష్టమైన పద్యం కూడా. నెక్స్ట్ 86వ పద్యము. 86వ పద్యము, 86 ఇదే కలబడిపోయిన కలతలతో. ఇంకొకటి ఉంది 94వ పద్యము. కాపీల కొరకు ఛాత్రుడు తాపత్రయపడుట కంటే తా విజ్ఞతతో ఏపుగా చదివిన ఎవరికి నాపక తరమా అతని కృతార్థత హనుమా. ఇప్పుడు పరీక్షల్లో పిల్లలు చేసే పని ఇది. కాపీ కొట్టాలి, పాస్ అవ్వాలి అనే ఆతృత కంటే ఒక దాన్ని ఆ ఆతృతను పక్కన పెట్టి జ్ఞానంతో బాగా చదువుకుంటే వాడి అభివృద్ధిని ఆపడం ఎవరి తరము కాదు. కనుక ఆ కాపీలు కొట్టే ఆలోచనను పక్కన పెట్టి, ఆ తాపత్రయాన్ని పక్కన పెట్టి తను జ్ఞానంతో పరీక్షల్లో పాస్ కావాలనే ఆలోచనలో పెంచుకోవాలనే విషయాన్ని ఒక టీచర్గా జ్ఞాపకం చేస్తున్నారు కవిగారు. ఇంకా 99వ పద్యం. ఈ పద్యం కూడా నేను ఆ రోజు ప్రస్తావించిన, మళ్ళీ ఇప్పుడు ఒకసారి. సూట్లను తొడిగిన పెద్దలు కోట్ల రుణముల నెగవేయ కూలెను బ్యాంకులు, లోట్లను పెను రుసుములచే కోట్లు ఒడిచి జననిధులకు పూడ్చును హనుమా. ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు రుణం తీసుకొని ఎగవేతతో బ్యాంకులు నష్టపోతున్నాయి. అది ఆ నష్టాన్ని పూడ్చడానికి మనము ఎన్నో కష్టాలు, అంటే ఆ నష్టాన్ని పూడ్చడానికి మళ్ళీ పన్నుల రూపంలో మనమందరం కూడా కట్టాల్సి వస్తుంది కనుక ఆ విషయాన్ని ఒకసారి కవిగారు ఇట్లా చెప్తున్నారనమాట. సూట్లను తొడిగిన పెద్దలు సూటు బూటు వేసుకొని బ్యాంకుకి వెళ్తే హ్యాపీగా కూర్చోబెట్టి రుణం ఇస్తారు. కానీ వాళ్ళు ఆ రుణాలను ఎగవేసినప్పుడు ఆ లోటును మళ్ళీ భర్తీ చేయుటకు మన మీదనే రుసుములు వేసి వాటికి ఆ లోట్లకు తూట్లు పొడిచిన వాళ్ళని వదిలిపెట్టి మామూలు సాధారణ జనాల మీదనే ఆ రుణాలను అన్నిటి కూడా తీర్చుకునేలా పాలకులు ప్రవర్తిస్తుంటారు గనక దానిని ఇది ఈ రకంగా ఆయన ఆక్షేపిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం అన్నమాట. ఇంకొక మంచి పద్యం చూద్దాము. స్త్రీల గురించి కవిగారికి ఒక మంచి భావన ఉంది. అందుకనే స్త్రీల గురించి చెప్తూ తల్లిగా బుద్ధులు నేర్పుచు చెల్లిగా సోదరుల కతివ చెలిమిన్ పంచున్ పిల్లగా గృహమున్ తీర్చుచు చల్లగా పతి నోరడించు సతియై హనుమ. స్త్రీ చేసే తల్లిగా, చెల్లిగా, భార్యగా ఎట్లా ఇంటిని తీర్చిదిద్దుకుంటుంది, మనిషి జీవితంలో, ఒక మగవాని జీవితంలో స్త్రీ యొక్క ప్రాధాన్యత ఏంటి అని మనం ఇంత ముందుకు విన్నప్పటికీ కూడా తనదైన శైలిలో ఆ విషయాన్ని కూడా ప్రస్తావించారు. అంటే ఈ నీతి శతకంలో ప్రతి ఒక్క విషయాన్ని, అంటే సాధారణ మనిషి జీవితంలో ఎదుర్కొనే సమస్య నుంచి ఉపాధ్యాయ వృత్తిలో జరుగుతున్న విషయాలను గురించి, పిల్లలను గురించి ప్రతి విషయాన్ని ఉటంకించడం జరిగింది. పద్య విషయంగా ఆయన ఎంచుకొనడం జరిగింది. అట్లాగే ఒక స్త్రీ గురించి కూడా తల్లిగా బుద్ధులు నేర్పుచు చెల్లిగా సోదరులకు అతివ చెలిమిని పంచను. తల్లిగా మంచి బుద్ధులు నేర్పిస్తుంది, చెల్లెలిగా స్నేహాన్ని పంచుతుంది, పిల్లగా ఇంటిని తీర్చిదిద్దుతుంది, చల్లగా పతి నోరడించి ఒక సతి అయి గృహాన్ని తీర్చిదిద్దుకుంటుంది అని ఒక స్త్రీ గురించి ఆయన ఒక తన స్త్రీ ప్రస్తావనను ఈ పద్యంలో మనకు చూపినాడు. ఇంకా ఇంత ముందుకు మళ్ళీ ఇంకొక పద్యం కూడా చెట్ల గురించి ప్రతి తనకు కనిపించిన ప్రతి విషయాన్ని ఒక పద్యంలో కూర్చడం జరిగింది. చెట్ల గురించి చెప్తూ వృక్షము కోడు నొసంగుచు భక్షణకై ఫలములిచ్చు పశుపక్షులకు కక్ష కుఠారము కూల్చగా రక్షణ కరువవు ధరణి నీ ప్రాణికి హనుమా.
కూడిస్తుంది, గూడిస్తుంది, పండిస్తుంది, మనం వేసుకునే బట్టలుగా కూడా ఉంటుంది. మరి ఎట్లాంటి చెట్టును మనము నరికేసుకుంటే చివరికి మనకు నష్టమే జరుగుతుంది, ధరణికి రక్షణ ఎక్కడ ఉంటుంది అని చెప్పి ప్రశ్నిస్తున్నాడు ఒక సమాజాన్ని చూసిన మనిషిగా. చెట్ల గురించి కూడా ఇంత ముందుకు మనం అనుకున్నట్టు ప్రతి విషయాన్ని కూడా పద్యాలలో చక్కగా కూర్చున్నారు కందాలలో. ఇవి నిజంగా అందమైన కందాలు అన్నమాట. ఇంకా ముందు మాటల్లో మన కడిమెల్ల గారు చెప్పినట్లు కొన్ని పద్యాలు నేను అక్కడ నుంచి చూపించలేదు, కానీ వీళ్ళు కూడా అంటే ముందు మాటలలో పద్యాలను కూడా కొంచెంమంది చెప్పడం జరిగింది. అందులో ఒక సూక్తి అంటే సూక్తుల్ని కూడా చూసినాడు గనక ఒక 80వ పద్యంలో
చివరి 2 నిమిషాలు లీలావతి గారు.
సరేనండి, అయిపోయింది. 80వ పద్యము చివరి పద్యంగా చెప్తాను నేను. మోక్షము దొరకదు నరునకు తా క్షణకాలము నొనర్చు తపముల చేతన్ లక్ష ఘటముల నీర్వోసిన వృక్షము తక్షణమే పండ్ల నిడున హనుమా. చెట్టుకు నీళ్లు పోయాలి, కాలం వరకు ఆగాలి, పండ్లనిచ్చే కాలం వరకు ఆగాలి. కాకుండా ఒకేసారి 1,00,000 బిందెల నీళ్లు పోస్తే వెంటనే ఫలాలు ఇస్తాయా? అలాగే మోక్షము కూడా మనిషికి దొరకదు, ఆ టైం వచ్చే వరకు ఆగాలి అని చెప్తున్నారు కవిగారు. ఇది కూడా ఒక మంచి పద్యము. ఇందులో కూడా కొన్ని మనకు సాహిత్యపరమైన అంశాలు కూడా ఉన్నాయి. వాటిని నేను ఏమి కూడా టచ్ చేయలేదు. కేవలం నీతి పద్యాలు అర్థమయ్యే దానికి మాత్రమే, చదవడానికి హాయిగా ఉంటాయి కనుక ఈ పద్యాలను మాత్రమే ఎంచుకొని భావాలను చెప్పడం జరిగింది. ఇట్లాంటి మంచి శతకాన్ని సమీక్ష చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు బృంద సభ్యులకు, నిర్వాహకులకు, గురువు గారికి, విశేషించి పెద్దలకందరికీ నమస్కారాలు తెలియజేస్తూ నా సమీక్షను ముగిస్తున్నాను. స్వస్తి.
ధన్యవాదాలు లీలావతి గారు. మీ సమీక్షని చాలా చక్కగా ఇంకా ఒక నిమిషం ఉండగానే చక్కగా ముగించారు. ఆదిబాబు గారు రాసినటువంటి హనుమ శతకం, నీతి శతకాన్ని చక్కగా మాకు అందించారు ఇవాల్టి మీ సమీక్షలో.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం.
మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.